శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ బీర్బల్ కిచిడి. ఒకరోజు అక్బరు బీర్బల్ తోటలో విహరిస్తుంటే ఒక బీద బ్రాహ్మడు ఎదురుపడ్డాడు. అతను అక్బర్ మహారాజును చూసి ఇలా మొరపెట్టుకున్నాడు. మహారాజా, నేను మా కుమార్తెకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. పెళ్లికి ఊరి జనాలందరినీ పిలిచి భోజనం పెట్టి మా అమ్మాయికి నగలు పట్టు వస్త్రాలు పెట్టి ఘనంగా సాగనంపాలన్నది నా కోరిక. దీనికి నాకు వెయ్యి వరహాలు కావాలి. సంపాదించే మార్గం చెప్పండి అన్నాడు. అక్బర్ మహారాజు ఆశ్చర్యపోయాడు. నిన్ను చూస్తే చాలా బీదవాడిలా ఉన్నావు. నీ తాహతకు తగ్గట్టు పెళ్లి చేయవచ్చు కదా, ఇంత ఘనంగా చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు. నాకున్నది ఒక్కటే బిడ్డ, ఇది నా జీవిత ఆశయము. సొమ్ము సంపాదించే మార్గం చెప్పండి మహారాజా అని బ్రాహ్మడు జవాబు చెప్పాడు. అక్బర్కి బ్రాహ్మడు ఇలా తాహతకు మించి పెళ్లి చేయడం నచ్చలేదు. అతనికి బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. తోట మధ్యలో ఒక చెరువు ఉంది. రాత్రంతా ఆ చెరువులో నిండా మునిగి నుంచుంటే నీకు వెయ్యి వరహాలు ఇస్తాను అని షరతు పెట్టాడు ఆ బ్రాహ్మడికి. ఇప్పటిదాకా పక్కన నిశ్శబ్దంగా నిలబడి మాటలు వింటున్న బీర్బలు ఆశ్చర్యపోయాడు. మహారాజా, ఈ చలిలో బ్రాహ్మడు రాత్రంతా నీళ్లల్లో నిల్చుంటే ప్రాణాలు పోగొట్టుకుంటాడేమో కదా అని అన్నాడు. దానికి బ్రాహ్మడు, పర్వాలేదు స్వామి, నేను నుంచుంటాను. నాకు వెయ్యి వరహాలు సంపాదించటానికి వేరే మార్గాలు ఏమీ లేవు అని బదులు చెప్పాడు. రాత్రి అక్బర్ భటుల పర్యవేక్షణలో బ్రాహ్మడు చెరువులో మెడదాకా మునిగి నుంచున్నాడు. తెల్లవారగానే అక్బరు బీర్బలు ఉత్సుకతతో చెరువు దగ్గరికి వచ్చారు. భటులు బ్రాహ్మణుడిని నీటిలోంచి బయటకు లాగారు. బీర్బల్కి చాలా ఆశ్చర్యం చెందింది. వృద్ధ బ్రాహ్మడా, ఇంత చలిలో రాత్రంతా ఎలా నీటిలో నిలబడ్డావు అని అడిగాడు. రాత్రంతా దూరంగా కోటలో వెలుగుతున్న లాంతరలని చూస్తూ వాటి వెచ్చదనం తగులుతున్నట్టు ఊహించుకుంటూ నిలబడ్డాను స్వామి అని బ్రాహ్మడు బదులు చెప్పాడు. ఇది విన్న అక్బర్కి కోపం వచ్చింది. అయితే నువ్వు మన షరతులను ఉల్లంఘించావు. మా కోటలోంచి వస్తున్న వేడిని ఆనందిస్తూ నిల్చున్నావు. మన షరతును నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. ఆశాభంగమైన బ్రాహ్మడు ఏమి చేయాలో తెలియక అక్బర్ మహారాజుతో వాదించలేక నిరాశతో వెళ్ళిపోయాడు. బీర్బల్కి ఇది చాలా అన్యాయం అనిపించింది. అక్బర్కు తెలిసేలా చెయ్యాలని నిశ్చయించుకున్నాడు.
మరునాడు అక్బర్ మహారాజుని బీర్బలు తన ఇంటికి భోజనానికి పిలిచాడు. మహారాజా, నేను కిచిడి చాలా బాగా చేస్తాను. మీరు ఇవాళ సాయంత్రం మా ఇంటికి వచ్చి రుచి చూడాలి అని ఆహ్వానించాడు. అక్బర్కు బీర్బల్ ఆహ్వానించే పద్ధతి బాగా నచ్చింది. తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చాడు. సాయంత్రం అక్బరు తన మంత్రులతో భటులతో బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. బీర్బల్ చాలా మర్యాదగా లోపలకు తీసుకొని వెళ్ళి అక్బర్ని ఒక పీటపై కూర్చోబెట్టి అతని ముందర పళ్ళెము మంచినీళ్లు సర్ది, పెరట్లో వంట చేస్తున్నాను, ఇప్పుడే కిచిడి తీసుకుని వస్తాను అంటూ <clears throat> మాయమైపోయాడు. అక్బరు కొంతసేపు ఓపిక పట్టాడు. కానీ ఎంతసేపైనా బీర్బల్ మళ్ళీ రాలేదు. కొంచెం సేపటికి బీర్బల్ ఏమి చేస్తున్నాడు అని కోపంగా బీర్బల్ను వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ బీర్బలు ఒక చెట్టు కింద నిప్పు పెట్టుకుని కూర్చున్నాడు. కానీ నిప్పు మీద వంట పాత్ర ఏదీ లేదు. బీర్బల్, ఏం చేస్తున్నావు? ఇదేనా నువ్వు మాకు చేసే మర్యాద అని అక్బరు కోపంగా అడిగాడు. మహారాజా, కోపగించుకోకండి, నేను వంట చేస్తున్నాను అన్నాడు బీర్బల్. ఎక్కడ చేస్తున్నావు? వంట పాత్రలు ఏవి అన్నారు అక్బరు. అదిగో మహారాజా అని బీర్బలు పైకి వేలు పెట్టి చూపించాడు. చెట్టు పైన కొమ్మకు తాడు పెట్టి ఒక కుండ వేలాడదీసి ఉంది. అక్బర్కి అరికాలి మంట నెత్తికెక్కింది. అసలే ఆకలి, ఆ పైన ఇది. ఇంత దూరంగా కడితే దానికి మంట ఎలా చేరుతుంది? కిచిడి ఎలా ఉడుకుతుంది అని క్రోధంగా అరిచాడు. అదేమిటి మహారాజా అలా అంటారు? నిన్న బ్రాహ్మడికి చెరువులో నుంచున్న ఎక్కడో దూరంగా ఉన్న కోటలో వెచ్చదనం తగిలింది కదా, ఈ కుండకు కూడా అలాగే తగులుతుంది అని అమాయకంగా జవాబు చెప్పాడు బీర్బలు. వెంటనే అక్బరు తన తప్పును గ్రహించాడు. బీర్బల్ యుక్తికి మెచ్చి వెంటనే బీర్బల్ను ప్రశంసించాడు. తెల్లవారగానే ఆ బ్రాహ్మడికి న్యాయం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు అక్బరు. బీర్బలు అక్బర్ని ఆయన మంత్రులని భటులని లోపలకు తీసుకొని వెళ్ళి కిచిడీతో పాటు పంచభక్ష్య పరవాన్నాలు వడ్డించి సత్కరించాడు. మరునాడు అక్బరు ఆ బ్రాహ్మణుడిని కోటకు పిలిచి క్షమాపణ అడిగి వెయ్యికి బదులు రెండు వేల వరహాలు పట్టు వస్త్రాలు ఇచ్చి మర్యాదగా మాట నిలబెట్టుకున్నాడు. బ్రాహ్మడు తన కోరిక మేరకు కూతురికి పెళ్లి ఘనంగా చేసి ఆ అమ్మాయిని సంతోషంగా అత్తవారింటికి పంపించాడు. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.